కాకినాడ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం చొల్లంగిలో జరిగిన ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా పోషన్ టూ పాయింట్ ఓలో భాగంగా అంగన్వాడీ కార్యకర్త నైపుణ్యంలో భాగంగా ఎన్ఐపి సిసిడి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో భాగంగా నిర్వహించడం జరుగుతుందని ఏడబ్ల్యూడబ్ల్యూఎస్ శిక్షణలో నాణ్యమైన భోజనం అందివ్వడం జరుగుతుందని సిడిపిఓ ఎం మాధవి ఆధ్వర్యంలో విస్తరణాధికారులు లలిత నిర్మల నిభావని రిసోర్స్ పర్సన్గా వ్యవహరిస్తూ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు